హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా ఇంట్లో vinayakachaviti festival vibes start అయిపోయాయి. ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలకి స్నానం చేసి వాకిట్లో అయితే ముగ్గు పెడుతున్నాను. టూ డేస్ నుండి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అసలు ఈరోజు వర్షం ఆగుతుందో లేదో అని ఎర్లీ మార్నింగ్ డౌట్గా లేచి చూశాను. వర్షం అయితే ఆగిపోయింది. వర్షం ఈరోజు రావట్లేదు. అందుకే నిదానంగా వాకిట్లో ముగ్గు పెడుతున్నాను. ముగ్గు వేసి దీనికి పూల రెక్కలతో డెకరేషన్ చేస్తున్నాను. ముగ్గు వేయడానికి ఇంత టైం తీసుకుంటున్నావా అక్క అనుకోవచ్చు. ఇంట్లో చేసే పూజ ప్రతి ఒక్కరూ ఇంట్లోకి వచ్చి చూడరు కదా, కానీ వాకిట్లో వేసే ముగ్గు మాత్రం దారిలో వెళ్ళే ప్రతి ఒక్కరూ చూస్తారు. అలాంటి ముగ్గుకి కొంచెం టైం ఇచ్చి డెకరేషన్ చేయడంలో తప్పులేదనిపించింది. ఇంకా పిల్లలు కూడా పడుకొని లేవలేదు కదా, అందుకే నిదానంగా ఇలా వేయగలుగుతున్నాను. వాళ్ళు లేచారంటే వాళ్ళని ఆపడానికే నాకు సరిపోతుంది. వాళ్ళు లేచేలోగా ఇలాంటి పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి కావాల్సిన పనులు చూసుకోవడానికి టైం సరిపోతుంది. ఇదిగోండి నా ముగ్గు ఇలా వచ్చింది. మొత్తం చూడండి, ఫైనల్గా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు గుమ్మానికి కావలసిన మామిడి కొమ్మలైతే తీసుకొని వచ్చాను. గుమ్మానికి మామిడి కొమ్మలు అయితే పెడుతున్నాను. మామిడి కొమ్మలు అనేది శుభానికి సూచికగా మనం భావిస్తాము. ఫెస్టివల్స్ టైంలో గుమ్మానికి ఇలా మామిడి కొమ్మలు పెడుతుంటాము. ఇలా పెట్టడం వల్ల మనకైతే కంప్లీట్గా ఫెస్టివల్స్ లుక్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇంట్లో గణపయ్య పూజకు కావాల్సిన ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి పాలవెల్లి. పాలవెల్లికైతే మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. ఇప్పుడు దీన్ని పందిరి పందిరి కోసమని ఇలా పందిరి అయితే వేశాను వినాయకుని కోసము. దీనికి చుట్టూ ఫ్రూట్స్ హ్యాంగ్ చేస్తున్నాను. ఇలా కాడతో ఉండే ఫ్రూట్స్ తీసుకుంటే మనకి పందిరికి ఇలా హ్యాంగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఫ్రూట్స్ చుట్టూ అయితే పందిరికి కట్టాను. గణపయ్యకి అయితే పందిరి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో చూడడానికి పందిరి. ఇంట్లో పూజకే కదా అని చిన్న బొజ్జ గణపయ్యని అయితే తీసుకున్నాను. వెనకైతే ఇలా అరటి ఆకుల్ని వెనక ఇలా పెట్టాను పందిరి వెనక. లుక్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి బొజ్జ గణపయ్య. ఈ బొజ్జ గణపయ్యని అలా పేపర్ చుట్టి తీసుకొని వచ్చామా. ఇప్పుడు పేపర్ రిమూవ్ చేశాను. బొజ్జ గణపయ్యకి అయితే కుంకుమ బొట్టు పెట్టేశాను. చూడండి ఎంత చక్కగా ఉందో చిన్న బొజ్జ గణపయ్య. గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. మొత్తం గ్రీన్గా చెట్లు, పందిరి, గణపయ్య కూడా గ్రీన్ కలర్లో ఉన్నాడు. పందిరి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా బియ్యం వేసి బియ్యం మీద తమలపాకు మీద స్వస్తికి రాసి బొజ్జ గణపయ్యని అయితే పెట్టాను. పూజకు కావాల్సిన పత్తిర్లన్నీ పందిరి మీద ఇలా వేసుకున్నాను. పందిరి అయితే నీట్గా కనిపిస్తుంది చూడండి, ఎంత చక్కగా అనిపిస్తుందో. అందులో చిన్న బొజ్జ గణపయ్య చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత నిండుగా చక్కగా కనిపిస్తున్నారు. పందిరి మీద మొత్తం పత్తిర్లు ఈ విధంగా అయితే వేసుకున్నాము. మొత్తం ఎకో ఫ్రెండ్లీ లాగా గ్రీన్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు గణపయ్యకి పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. పందిరిని కూడాను నీట్గా పూలతో అలంకరించుకున్నాను. మాకైతే కలసం ఆనవాయితీ ఉంది, అందుకే పూజకి కలసం కూడా పెట్టుకుంటున్నాము. కలసానికి కావలసిన ఏర్పాట్లు కూడా స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఈ ముందు కలసం పెట్టుకుంటున్నాను గణపయ్యకి ముందు. కలసం కోసమని మీద బియ్యం వేసి దాని మీద రాగి చెంబుకి ఇలా కుంకుమ బొట్లు పెట్టి వాటర్తో ఫిల్ చేసి రాగి చెంబు దాని మీద ఇలా కలసం పెట్టుకుంటున్నాను. మామిడి కొమ్మలు పెట్టి కలసం పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. కొంతమందికి కలసం ఆనవాయితీ ఉండదు, నార్మల్గా గణపయ్యని పెట్టుకుని అయితే పూజ చేసుకుంటారు. మాకు కలసం అయితే ఆనవాయితీ ఉంది కనుక ప్రతి పూజకి కలసం పెట్టుకుంటూ మేమైతే ఇంట్లో పూజ చేసుకుంటాము. కలసం కూడా పెట్టేశాను. నేను నేను మా చెల్లి పూజకు కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేస్తున్నాము. మా అమ్మగారు ప్రసాదాలకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటున్నాము. నార్మల్ టైంలోనే కంటే ఫెస్టివల్స్ టైంలో అయితే మనకి ఎక్కువ పనిలాగా అనిపిస్తుంది, ఇంకా లేట్ అయిపోతుంది ఒకరే అన్ని పనులు చేయాలంటే. అందుకని ఒక్కొక్కరు ఒక్కో పని షేర్ చేసుకుంటున్నాము. ఇంకా ఈ ప్లేట్లో చిన్న గణపయ్య బొమ్మను పెట్టి పూజించుకుంటున్నాము. ఇలా మొత్తం పువ్వులతో అయితే డెకరేట్ చేసుకున్నాము. ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయి. ప్రసాదాలు కూడా గణపయ్య పూజ దగ్గర పెట్టి పూలు పండ్లు అన్నీ పెట్టుకుని ఇంకా మొబైల్లో వినాయక పూజ స్టోరీ మొబైల్లో ప్లే చేసుకుని వింటూ భక్తితో పూజ చేసుకుంటున్నాము. పిల్లలు కూడాను పూజ దగ్గర బుద్ధిగా కూర్చొని పూ కథని వింటూ పూజించుకుంటున్నాము. ఈ విధంగా అయితే ఈ సంవత్సరము వినాయక చవితి పూజ అయితే జరుపుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మంగళహారతి కూడాను గణపయ్యకి ఇచ్చేసాను. ఈ సంవత్సరం మొత్తము ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి నీలాప నిందలు లేకుండా, చేపట్టిన మంచి పనుల్లోన ఆటంకాలు లేకుండా బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించమని గణపయ్యకైతే కోరుకున్నాము. మంగళహారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు అందరము ఇంట్లో ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని గణపయ్య పూజ అయితే చేసుకున్నాము. మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.